ఇంకా యేసుక్రీస్తు వారు ఉన్నది ధర్మశాస్త్ర కాలంలోనే కాబట్టి ఆయన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా చేయడానికి రాలేదని చెప్పాడా లేదా? అవునా లేదా? అవును. నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి, తీసివేయడానికి రాలేదు నాయన, దాన్ని నెరవేర్చువంత వరకు దానిలో ఒక పొల్లైనను సున్నాయనను తీసివేయను, దాన్ని నెరవేర్చిన తర్వాతనే క్రొత్త నిబంధనను తీసుకుని వస్తాను. కాబట్టి ఏమన్నాడంటే ధర్మశాస్త్ర కాలంలోనే, అంటే ఇంకా యేసుక్రీస్తు వారు మరణించలేదు కాబట్టి, మరణించిన తరువాతనే క్రొత్త నిబంధన ఆయన తీసుకొస్తాడు కాబట్టి, జీవిస్తున్న కాలంలో ఏమన్నాడు? ధర్మశాస్త్ర కాలంలోనే ఉన్నాం కాబట్టి నువ్వెవ్వరికి చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళి నిన్ను నువ్వు యాజకునికి కనపరుచుకో, నీ కుష్ఠరోగము పోయిందని కనపరుచుకో, ఇదిగో ధర్మశాస్త్రం ఏ విధంగా చెప్తుందో ఆ విధంగా వాటిని చెయ్యి అంటున్నాను లేదండి. నువ్వు నీ కుష్ఠరోగం నుంచి బయటపడ్డావు కాబట్టి దానికి ఏదైతే దేవుడు నియమించి ఉన్నాడో ధర్మశాస్త్ర ప్రకారము దాన్ని చెయ్యి. ఇప్పటికైతే క్రొత్త నిబంధన నేను ఇంకా తీసుకురాలేదు కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారమే చెయ్యి అని ఆయన నేను కూడా ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నానని రుజువు చేసుకుంటున్నాడండి అక్కడ. అయితే నేడున్న ప్రపంచానికి మీరు ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వండి అని కాదండి. ఇప్పుడైతే ఆయన ఎప్పుడో మరణించేసి మనకు క్రొత్త నిబంధనను తీసుకుని వచ్చాడు. మనమంతా క్రొత్త నిబంధన సంబంధులము. ధర్మశాస్త్రము శరీర సంబంధమైనది, కానీ క్రొత్త నిబంధన క్రీస్తు నిబంధన ఆత్మ సంబంధమైనది.